Welcome to Telangana Velugu. నేను మీ రాజు. జూబ్లీహిల్స్ కౌంటింగ్ కి మరికొన్ని గంటలే ఉన్నాయి. సో ఎవరు గెలుస్తారు అన్న దానిపైన ప్రస్తుతం మూడు పార్టీలు ఉత్కంఠగా ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే మొన్న ఇచ్చినటువంటి ఎలక్షన్స్ తర్వాత ఇచ్చినటువంటి సర్వేలలో ప్రతి ఒక్కరూ congress పార్టీ గెలుస్తుంది అన్నారు. మరుసటి రోజు చూడంగానే కొంతమంది brs, కొంతమంది congress గెలుస్తారని చెప్పడంతో ఇప్పుడు congress పార్టీ గెలుస్తుందా పర్ఫెక్ట్ గా, లేకపోతే brs పార్టీ సైలెంట్ ఓటింగ్ తోటి గెలుస్తుందా అన్న టెన్షన్ కూడా మొదలైంది. కాబట్టి సో రేపటి కౌంటింగ్ పైననే అందరి దృష్టి ఉంది అని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. సో మొత్తానికి 10 రౌండ్లలో జూబ్లీహిల్స్ కౌంటింగ్ అయిపోగొడుతున్నారు. మొదట బ్యాలెట్, ఆ తర్వాత ఈవీఎం ఓట్ల లెక్కింపు, 186 మంది సిబ్బంది నియామకం, కేంద్రం వద్ద పోలీస్ బందోబస్తు, 144 సెక్షన్ అమలు, వివరాలు వెల్లడించిన ఆర్వి కన్నన్. సో మొత్తానికి 10 రౌండ్ల లోపల ఈ ఎలక్షన్ సంబంధించి కౌంటింగ్ మొత్తం కంప్లీట్ చేసేస్తున్నారు. సో ఆల్మోస్ట్ మనకి 8 గంటలకి మొదలు కాక 11-12 గంటల వరకు ఆల్మోస్ట్ రిజల్ట్స్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. సో 11-12 గంటల వరకు మనకి ఎవరు గెలుస్తున్నారన్న దానిపైన కూడా ఒక క్లారిటీ వచ్చే అవకాశం అయితే ఉందని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. సో ఇవాళ హైదరాబాద్ జిల్లా ఎన్నికల అధికారి ఆర్వి కర్ణన్ మీడియాతో మాట్లాడుతూ 10 రౌండ్ల కౌంటింగ్ పూర్తి చేస్తామని చెప్పారు. సాధారణంగా ఓట్లు లెక్కింపుకు 11 టేబుల్స్ ఏర్పాటు చేయాల్సి ఉంటే ఇక్కడ స్పెషల్ పర్మిషన్ తో ఈసారి 42 టేబుల్స్ ఏర్పాటు చేస్తున్నారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక 1,94,631, 48.49% ఓట్లు పోలయ్యాయని, 407 పోలింగ్ స్టేషన్లు ఉన్నాయని ఆయన తెలిపారు. కౌంటింగ్ ప్రక్రియ 186 మంది సిబ్బంది పని చేస్తారని, అందులో కౌంటింగ్ సూపర్వైజర్, కౌంటింగ్ అసిస్టెంట్ తో పాటు ప్రతి టేబుల్ వద్ద మైక్రో అబ్జర్వర్ కూడా ఉంటారని తెలిపారు. కౌంటింగ్ ఎప్పటికప్పుడు ఆర్ఓ పరిశీలిస్తుందన్నారు. కౌంటింగ్ కేంద్రానికి అభ్యర్థులు, ఏజెంట్లు తప్ప మిగతా వారికి అనుమతి లేదని తెలిపారు. ఈసీ రిజల్ట్స్ లో కూడా చూసుకోవచ్చు అని చెప్పేసి కూడా వారు చెప్పడం అనేది కూడా జరిగింది. సో ఎప్పుడెప్పుడా అని చెప్పేసి దాదాపుగా ఈ నెల రోజుల పాటు సాగినటువంటి సమరంలో మొత్తానికి మరికొన్ని గంటల్లో రిజల్ట్స్ అయితే వచ్చేస్తున్నాయి. సో దీని మీద అంటే ఎంతమంది ఎక్కడెక్కడ మనకి ఏ డివిజన్ లో ఓట్లు వచ్చినాయనే దానిపైన కూడా వాళ్ళు రిలీజ్ చేశారు. సో ఇక్కడ ఎందుకంటే కొన్ని కీలకమైనటువంటి డివిజన్లే రేపటికి కీలకం. బోరబండలో మొత్తం 53,211 ఓట్లు వేశారు. అంటే ఉంటే దాంట్లో పోలైన ఎంత, 29,760 మాత్రమే పోలైనాయి. మరి బోరబండ, రహమత్ నగర్, సో ఇక్కడ congress గెలుచున్న అవకాశాలు ఉన్నాయని చెప్పేసి అన్నారు. సో ఇక్కడ రహమత్ నగర్ లో చూసుకున్నట్టయితే 74,387 ఓట్లు ఉంటే పోలైన ఓట్లు కేవలం 40,610. సో ఇక్కడ మాత్రం 54% చూపించారు. మరి ఇక్కడ రహమత్ నగర్లో ఇటు congress వర్సెస్ brs మధ్యలో తగ్గఫర్ ఉండే అవకాశం ఉంది. అండ్ ఎర్రగడ్డ చూసుకున్నట్టయితే ఇక్కడ 58,752 ఓట్లుంటే కేవలం 29,112 మాత్రమే పోలయ్యాయి. ఇక్కడ 49% మాత్రమే పోలయింది. ఇంకా వెంగళరావు నగర్ చూసుకున్నట్టయితే 53,000 ఓట్లుంటే కేవలం 25,000 ఓట్లు మాత్రమే పోలయ్యాయి. సో ఇక్కడ 47% మాత్రమే ఓటింగ్ పర్సంటేజ్ వచ్చింది. అండ్ షేక్పేట్లో 71,000 ఓట్లుంటే 31,000 ఓట్లు మాత్రమే వేశారు. కేవలం ఇక్కడ ఓటింగ్ పర్సంటేజ్ చూసుకున్నట్టయితే 43. యూసఫ్ కూడా 55,000 ఓట్లుంటే 24 మాత్రమే 24,000 ఓట్లు వేశారు. ఇక్కడ కూడా 43%. అండ్ సోమాజి కూడా చూసుకున్నట్టయితే 34,000 ఓట్లుంటే కేవలం 14,000 ఓట్లు మాత్రమే వేశారు. ఇక్కడ కేవలం 41% మాత్రమే పోలింగ్ నమోదైంది. ఈ సోమాజి కూడా ఇక్కడ సైడ్ అంతా చదువుకున్న వాళ్ళే, అయినా కూడా తక్కువ ఓట్లు వేయడం అనేది కూడా జరిగింది. సో మొత్తానికి ఓట్లు ఈ విధంగా ఉన్నాయి. ఏ ఏరియాలో ఎవరిని ఈ బోరబండ అలాగే రహమత్ నగర్ అంతో ఇంతో ఎర్రగడ్డ ఈ మూడు డివిజన్ ఓట్లే రేపు కీలకంగా మారుతున్నాయని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. చూస్తూనే ఉండండి Telangana Velugu.